నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన నాగరికత మన సనాతన ధర్మానిదే. అయినా నేటి తరం వారికి మన సంస్కృతి, శాస్త్రాలు, పూజల విషయంలో ఎన్నో ధర్మ సందేహాలుంటాయి. అటువంటి వాటిలో మన ఇంట్లో ఉండే పూజ గదిలో గుడిలో వ్రేలాడదీసినట్లు చిన్న గంట వ్రేలాడదీయవచ్చా? గుడి ముందుండే ధ్వజస్తంభం లాంటిది చిన్న సైజులో మన పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చా వంటివి కూడా ఉన్నాయి. ఈ మాటలు విని కొంతమందికి ఆశ్చర్యం కలిగిన ఈ ప్రశ్నలు మనలో చాలా మందికి ఉన్న ధర్మ సందేహాలు. అందువల్ల ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా ఇటువంటి సందేహాలున్న వారందరికీ నేను చెప్పబోయేది, గుడి వేరు, ఇంట్లో ఉండే పూజ గది వేరు. గుడంటే దైవశక్తి స్పష్టంగా ప్రజ్వరిల్లే ఓ శక్తి క్షేత్రం. ఒక ఆలయం కట్టి అందులో ఒక మూర్తిని ప్రతిష్ఠించి వాటికి పూజలు చేయాలంటే ముందుగా మన శాస్త్రాలు, ఉపనిషత్తులలో చెప్పిన విషయాలను పరిగణనలోకి తీసుకుని మంత్రయుక్తంగా ఆ పనులన్నీ చేస్తారు. అందుకే ఆలయాలకుండే నియమాలు వేరు. అటువంటి నియమాలన్నీ సంసార జీవనానికి అనువుగా ఉండటానికి నిర్మించుకున్న ఇళ్లలో ఎంతమాత్రం పాటించలేము, పాటించకూడదు కూడా. అందువల్ల ఇంట్లో గంటను వేలాడదీయడం, చిన్న సైజు ధ్వజస్తంభాన్ని పెట్టుకోవాలనుకోవడం సర్వత్రా నిషిద్ధం. అయితే మీకు ప్రత్యేకంగా ఉండే పూజ గది తలుపులకు గాని, ఈ మధ్య తలుపులతో వస్తున్న చిన్న సైజు పూజా మందిరాలకు గాని అలంకరణగా ఉండే చిన్న చిన్న గంటలు పెట్టుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. ఆ తలుపులు తీసినప్పుడు వాటి నుంచి వచ్చే గంటల శబ్దాలు వినడం ఇంట్లోని వారికి మంచిదే. అలా కాకుండా పూజ గదిలో గంట శబ్దం వినబడాలంటే అది కేవలం దేవుడికి హారతి ఇచ్చినప్పుడు చేతితో పట్టుకుని వాయించే గంట శబ్దం మాత్రమే అయి ఉండాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.